పనిచేస్తున్నాను. అధికారులందరికీ నా విన్నపం ఏమనగా, మేము డ్యూటీలు చేస్తున్నాము, చేయలేదు అనలేదు, కానీ మాకు ఒత్తిడి ఎక్కువైంది. ఏది ఫ్రీ పెట్టినా ఫ్రీ తప్పు లేదు, ఫ్రీ మంచి చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ పెట్టినారు, ఓకే సంతోషము, అది ఒక స్కీము, అందరికీ మంచి జరుగుతుంది, ఓకే అంతా బాగుంది. కానీ ఒక సిస్టమ్ లేదు. ఎక్కుతున్నారు, ఎక్కి ఏంటంటే అటు వాళ్ళు ర్యాష్గా మాట్లాడుతున్నారు. ప్యాసింజర్లు అసలు డ్రైవర్కు కండక్టర్కు వాల్యూవే ఇవ్వడం లేదు. స్టేజీలు కాకుండా ఏడంటే ఆడ ఆపుతున్నారు. ఆపితే వెనకాల బండి న్యూసెన్స్ అవుతుంది. అది మేము ఆ కండిషన్ చెప్తా ఉన్నా కూడా వాళ్ళు అర్థం చేసుకోకుండా మా మీద దాడికి పాల్పడుతున్నారు. దయచేసి అధికారులు అందరూ దీన్ని స్పందించి, ఒకరు ఏమన్నా ప్యాసింజర్ ఏమన్నా మా మీద దాడి జరిగితే దాన్ని స్పందించి యాక్షన్ తీసుకొని ఒక సెక్షన్ తీసుకొని వస్తే వాళ్ళు కొంచెం భయపడతారనేది మా ఒపీనియన్. మేము డ్యూటీ ఏమో చేస్తాం ఓకే, కానీ ఈ రక్షణ లేని డ్యూటీగా ఉన్నది. ఎప్పుడు ఎవరు ఏమంటారో ఏం జరుగుతుందో అని చెప్పి ఒక టెన్షన్గా ఉన్నది. మీకు ఒక రక్షణ మా కల్పించే మాకు బాగుంటుంది. రక్షణ లేకుండా మేము భయం భయంగా చేయాలంటే డ్యూటీ కూడా మనస్ఫూర్తిగా చేయలేకుండా ఎవరు ఎప్పుడు దాడి చేస్తారు అనేది మాకు టెన్షన్గా ఉన్నది. దయచేసి అధికారులు అందరూ మీరు ఏదో ఒక సెక్షన్ తీసుకొని వచ్చి దాన్ని అమలు చేసి, ఇట్లా తప్పు ఆల్మోస్ట్ ఆల్ మేము చేయమే చేయం సార్. ఎవరు ఎవరైనా కానీ డ్రైవర్ కండక్టర్ కానీ వాళ్ళ విధులు వాళ్ళు కరెక్ట్గా నిర్వర్తిస్తారు. కేవలం ఏంటంటే ప్యాసింజర్స్ వాళ్ళ మెంటల్ సైకో దాని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాళ్ళు ఉండి వాళ్ళు మా మీద రియాక్ట్ అవుతారు. దాన్ని మీరు వాళ్ళు అట్లా చేసుకునే వాళ్ళలో ఒక భయం అనేది రావాలా. అనవసరంగా వీళ్ళు వీళ్ళు ప్రజాసేవ చేస్తున్నారు, వాళ్ళ దృష్టిలోకి మనం పోకూడదు, వాళ్ళని ఏంది మంచితనంగా మనం పోయి మనం వాళ్ళని బాగా రిసీవ్ చేసుకుందాం అనే ఒక పాజిటివ్ ఒపీనియన్ వాళ్ళలో కలగాలి. దానికంటూ మామూలుగా మనం అధికారులకు ఏం జరుగుతున్నాయి, రోజు ఎన్నెన్నో జరుగుతున్నాయి అన్నీ జరుగుతాయని వాళ్ళకి చెప్తానే వాళ్ళు లైట్ తీసుకుంటున్నారు, దీన్ని ఏమి స్పందించడం లేదు, యథావిధిగా అన్నీ జరుగుతున్నాయి. ఆడ దువ్వూరులో ఒక డ్రైవర్, హైదరాబాద్ డ్రైవర్కి తలకాయ పగలగొట్టినారు, ఎవరికి ఏం యాక్షన్ తీసుకోలేదు. యాక్షన్ తీసుకొని ఏమన్నా జరిగితే ప్రజల్లో కూడా నీకు ఒక భయం వస్తుంది. భయం వచ్చి ఓహో ఇప్పుడు మనం పోకూడదు, మనం ఏంది మనం ఎక్కడ ఎక్కాలా ఎక్కడ దిగాలా అనేది వరకే మనం పని, వాళ్ళు అనవసరంగా వాళ్ళ జోలికి పోకూడదు అనే ఒక భావన అనేది ప్రజల్లో కలగాల. దానికి మీరు అధికారులు కానీ అందరూ ఎవరైనా కూడా దయచేసి ఒక సెక్షన్ అంటూ తీసుకొచ్చి ఒక సెక్షన్ తీసుకొని వచ్చి దాన్ని అమలు చేయాలా. వాళ్ళు వాళ్ళు భయపడాలా అంటే మనం మనకి ఏం తప్పు లేదు, వాళ్ళు అనవసరంగా రియాక్ట్ కాకుండా చూసుకోవాలా. అటు చూసుకునే దానికంటే వాళ్ళకు ఒకటి ఒక సెక్షన్ ఉంటే వాళ్ళు భయం, వాళ్ళు కరెక్ట్గా ఉంటారు. అది.